Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు గుత్తా అమిత్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. చెప్పండి, ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని వీడడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
బీఆర్ఎస్ పార్టీని వీడేదానికి ప్రధాన కారణం మా జిల్లాలో ఉన్న అంతర్గత సమస్యలు, సమన్వయ లోపం, దానివల్ల ఉత్పన్నమవుతున్నటువంటి నిర్ణయాలు, టేకప్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి అనుకున్నంత సానుకూలంగా లేకపోవడం, పార్టీలో కూడా కొంచెం అవమానాలు, ఇబ్బందులు కూడా ఈ మధ్యకాలంలో ఎదుర్కోవడం జరిగింది. వాటన్నిటి వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చెప్పండి, ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో ఒక దశలో ఎంపీగా పోటీ చేయాలనుకున్నారు, ఆ ప్రయత్నం చేశారు, కానీ ఒక దశలో వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి, ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది పార్టీలో మీకు?
నేను జనవరి అండ్ ఫిబ్రవరి రెండు పర్య రెండు నెల మాసాలు కూడా పార్టీ నాయకత్వంతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎన్నికల్లో పోటీ చేసేదానికోసం అని చెప్పేసి ప్రిపేర్ అయిన మాట మాట వాస్తవం. అయితే పార్లమెంట్ ఎన్నిక అంటేనే కోఆర్డినేషన్ అనమాట. ఎందుకంటే ఏడు శాసనసభ నియోజకవర్గాలు ఉంటాయి కాబట్టి కన్సర్న్డ్ ఎమ్మెల్యేస్తో కానీ లేకపోతే ఇన్ఛార్జెస్తో కానీ కోఆర్డినేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే అక్కడ ఆ కోఆర్డినేషన్ అనేది, సమన్వయం అనేది సరిగా లేదు. దానివల్ల కూడా, ఎందుకంటే ఇప్పుడు సమన్వయం లేనప్పుడు పోటీ చేసి లాభం లేదు కాబట్టి ఇక్కడైతే నేను అందరినీ కలవడం జరిగింది. వాళ్ళ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ అంతా కూడా తీసుకున్న తర్వాత ఇంకా పోటీ చేయకపోవడమే బెటర్ అనే ఒక ఒపీనియన్కి రావడం జరిగింది.
చెప్పండి, ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీని వీడాలనే ఒక పథకం ప్రకారమే అంటే మీ తండ్రి గారు సుఖేందర్ రెడ్డి గారు బీఆర్ఎస్ నేత కేసీఆర్ను, మంత్రి జగదీష్ రెడ్డిని పరోక్షంగా టార్గెట్ చేసుకుని విమర్శించారని అనుకోవచ్చా మీరు?
పూర్తిగా అవాస్తవం అండి. ఎందుకంటే నాన్నగారు ఇంతకుముందు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కూడా తను వ్యక్తిగతంగా ఎక్కడ కూడా కేసీఆర్ గారిని దూషించడం అంటూ జరగలేదు. ఎందుకంటే కేసీఆర్ గారితో తనకు మంచి సంబంధాలే ఉన్నాయి. కాకపోతే గడిచిన ఒక సంవత్సర పాలం కాలం పాటు తను ఆయనను కలిసే ప్రయత్నం చేయడం, దానికి టైం ఇవ్వకపోవడం అనేది వరకే తను మాట్లాడినారు తప్ప వ్యక్తిగతంగా ఎక్కడ కూడా విమర్శ చేయడం జరగలేదు. జిల్లాలో అంతర్గతంగా ఉన్న సమస్యల వల్ల జగదీష్ రెడ్డి గారితో కానీ అదర్వైజ్ ఇంకా ముఖ్య మిగతా ముఖ్యమైన నాయకులతో కూడా ఉన్న ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని టేకప్ చేయడం జరిగింది తప్ప అంతకంటే మించి వ్యక్తిగతంగా ఎవరిని కూడా దూషించడం జరగలేదు.
చెప్పండి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి అంతర్గత రాజకీయాలు కానీ అవమానాలు కానీ జరిగాయని చెప్పి మీరు పార్టీని వీడారు, కానీ వర్గపోరుకు పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఎట్లా మనగలుగుతారు, ఎట్లా వెళ్తారు మీరు?
అంటే కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు మేము పనిచేసే ఉన్నాం కాబట్టి, నాన్నగారు రాజకీయ జీవితం కాంగ్రెస్ పార్టీ నుంచే మొదలైంది కాబట్టి తర్వాత టీడీపీ నుంచి పోయినాను కూడా సరే, ఆయన రెండు పర్యాయాలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులందరి సపోర్ట్ తోటి, సహకారంతో, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల బలంతో కూడా రెండు పర్యాయాలు పార్లమెంట్కి పోవడం జరిగింది కాబట్టి అందరితోటి సఖ్యత, అందరితోటి మంచి సంబంధాలు కూడా ఉన్నాయి కాబట్టి అదేదో ఇబ్బందికరంగా ఉంటుందని అయితే నేనైతే అనుకోవడం లేదండి.
చెప్పండి, ప్రధానంగా మీరైతే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి, కాంగ్రెస్ పార్టీలో మీకు అంటే కార్పొరేషన్ చైర్మన్ పదవి వస్తుందా, ఏది ఆశించి మీరు వెళ్ళారు లోపల కాంగ్రెస్ పార్టీలోకి?
నేను రాజకీయంగా యాక్టివ్గా ఉండదలుచుకున్నాననే నా ఉద్దేశాన్ని, ప్రజలకు సేవ చేయాలనే నా లక్ష్యాన్ని నేను పార్టీకి వివరించడం జరిగింది. పార్టీ వాళ్ళకున్న సమాచారం రీత్యా, వాళ్ళకున్న వ్యవస్థ రీత్యా వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా, నాకు ఏ బాధ్యత అప్పచెప్పినా కూడా సరే నేను నా కమిట్మెంట్ తోటి సిన్సియారిటీతో పనిచేస్తాను.
చెప్పండి, మీరైతే బీఆర్ఎస్ పార్టీని వీడి బయటకు వచ్చారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో మీకు అంతర్గత రాజకీయాలు కానీ అక్కడ మీకు అవమానాలకు గురి చేసినటువంటి వారికి మీరు ఏం చెప్పబోతున్నారు?
అంటే పార్టీ అయిన తర్వాత కొన్ని ఇష్యూస్ ఉంటాయి, కొన్ని సామరస్యపూర్వకంగా మనం పరిష్కరించుకోవాలి. కానీ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో ఆ పరిష్కరించే వ్యవస్థ ఏదైతే ఉందో అది లేదు. ఎందుకంటే మేము ఎన్నిసార్లు కూడా పార్టీ అధినాయకత్వాన్ని కూడా కలిసి ఈ ఇబ్బందులను వారి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేసినా కూడా సరే, నాన్నగారు ఆయన లెవెల్లో కానీ అవి ఎప్పుడు కూడా ఆ సమస్యను పరిష్కరించే ప్రయత్నం వాళ్ళు కూడా చేయలేదు. కాబట్టి ఆ సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక భవిష్యత్తులోనన్నా వాళ్ళు కొన్ని దాన్ని కొద్దిగా సార్ట్అవుట్ చేసుకుంటే ఆ పార్టీ మనుగడ ఉంటుంది, లేకపోతే మా పార్టీ మనుగడ సాధించడం కూడా కష్టమే.
అంటే ప్రధానంగా మిమ్మల్ని టార్గెట్గా చేసినటువంటి కొంతమంది నేతలకు మీరు ఏం చెప్తారు?
<laughs> అంటే సరే, వాళ్ళకున్న ఇబ్బందులో లేకపోతే ఇన్సెక్యూరిటీస్ వల్లనో కొన్ని మాతోటి వాళ్ళకు ఇబ్బంది ఎదురైన మాట వాస్తవమే. కాకపోతే ఏదున్నాను కూడా సరే రాజకీయాల్లో నేను వాళ్ళకు కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, వ్యక్తిగతంగా మేము ఎవరికి కూడా శత్రువులం కాదు, రాజకీయంగా ప్రత్యర్థులు మట్టుకే తప్ప ఇంకోటి కాదు. కానీ ఏదున్నాను కూడా సరే పద్ధతి ప్రకారం మాట, పద్ధతి ప్రకారమే పనితీరు ఉండాలి. మాట తప్పి ఎవరు మాట్లాడినా అది కరెక్ట్ కాదు. నేను కూడా వ్యక్తిగతంగా కొన్ని కొన్ని వాళ్ళ వాడే భాష ఏదైతే ఉందో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా. కానీ భవిష్యత్తులో నిజంగానే, ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన భాష ఎంత అవమానకరంగా ఉందంటే అది చూసినట్టయితే మటుకు రక్తం మరిగిపోతుంది. సో దానికి సంబంధించినంత వరకు నాకు ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా కూడా సరే, నేను వాళ్ళకి ఏది ఉన్నాను కూడా సరే వాళ్ళకి ప్రాపర్ టైంలో ప్రాపర్ రెస్పాన్స్ మటుకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్లా ఉండబోతుంది, గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి, ఎన్ని సీట్లు చేస్తూ వస్తాయనుకుంటున్నారు మీరు?
మీరు నల్గొండ జిల్లాకు సంబంధించిన వరనంత వరకు ఉమ్మడి జిల్లాలో ఉన్న రెండు స్థానాలు ఏవైతే ఉన్నాయో భువనగిరి కానీ నల్గొండ కానీ మంచి మెజారిటీతోని కుందూరు రఘువీర్ రెడ్డి గారు, అదేవిధంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మంచి మెజారిటీతోటి ప్రజల సంపూర్ణ మద్దతుతోటి మా కార్యకర్తల, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల అభిష్టం మేరకు మంచి మెజారిటీతో గెలవబోతున్నారు.
Thank you. మొత్తం మీద కేవలం బీఆర్ఎస్ పార్టీలో జిల్లా అంతర్గత రాజకీయాలు అవమానాలు తట్టుకోలేకనే, భరించలేకనే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీని వీడాము, కాంగ్రెస్ పార్టీలో చేరామని చెప్తారు. కాంగ్రెస్ పార్టీలో ఏ పదవి ఏ బాధ్యత ఇచ్చినా అంకిత భావంతో పనిచేస్తామని చెప్తున్నారు. తమ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీలో వ్యక్తిగతంగా టార్గెట్గా చేసి విమర్శించేటువంటి వారికి సరైన సమయంలో సరైనటువంటి రిటర్న్ కూడా గిఫ్ట్ ఇస్తామని చెప్పి కూడా అమిత్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో Revan, T V nine, Chityal.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.